Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరి మంచే కోరుకుంటుంది. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? అండ్ ఈరోజు వచ్చేసి ఫస్ట్ శ్రావణ శుక్రవారం. ఫస్ట్ శ్రావణ శుక్రవారం రోజు అందరికీ కూడా శుభాకాంక్షలు. అండ్ ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీ అందరికీ ఉండాలి, మీ ఇంట్లో సిరులు కురిపించాలి లక్ష్మీ ఆ అమ్మవారు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి నా పూజ అన్నీ కూడా అయిపోయాయి. సో ఇదిగోండి గడపలకి మొత్తం పసుపు పూసి బొట్లు పెట్టుకుని ముగ్గులు వేసుకుని. అండ్ మా ఇంట్లో దేవుడి పూజ చూడండి. నేను శ్రావణ మాసానికల్లా నేను ఒక కొనుక్కుందాం అనుకున్న మందిరం, కానీ శ్రావణ మాసానికి అవ్వలేదు. చూస్తాను నేను రెండో శుక్రవారానికైనా నేను కొనుక్కోగలుగుతానేమో చూస్తాను, లేదా అట్లీస్ట్ వినాయక చవితి వరకైనా, లేదా నేను ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్కి కొనుక్కుంటాను. కొంచెం లేట్ అవుతుంది కొనుక్కోవడం. ఇదైతే నాకు ఒక ఇదిగానే మిగిలిపోయింది మందిరం అనేది కొనుక్కోవాలని. సో ఈరోజు అయితే మా అమ్మవారు శ్రావణ శుక్రవారం, ఫస్ట్ శుక్రవారం అమ్మవారు అండ్ బాబా వెంకటేశ్వర స్వామి కొబ్బరికాయ కొట్టాను, పరమాన్నం చేసి పెట్టాను నైవేద్యం. సో పూజ అయితే అయిపోయింది. అండ్ నేను గోంగూర అయితే తీసుకొచ్చాను, గోంగూర నూనె కూర చేద్దామని చెప్పి. అండ్ కరివేపాకు రెండు కడిగి ఆరబెట్టాను అనమాట నేను. సో ఇప్పుడైతే నాకు పూజ అది అయిపోయింది. శ్రీతజ కూడా టైం అయింది, వెళ్తుంది. వంట కూడా కంప్లీట్ అయింది. సో నేను కూడా వెళ్తున్నాను. ఈవినింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ నేను వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. అండ్ ఇది ఈరోజు నా పరిస్థితి. అండ్ శ్రీతజ రెడీ అయింది, ఒకసారి చూద్దాం. హాయ్ హాయ్, రెడీ అయ్యావా?
అవుతున్నా.
ఏం సంగతి, హెల్త్ ఎలా ఉంది?
అది అట్లనే ఇంక నడుస్తుంది.
సెట్ అయిందా కొంచెం? ఓకే, మరి నేనైతే బయలుదేరుతున్నాను, ఓకేనా?
ఓకే.
నూనె ఇప్పుడు రాస్తున్నావు?
నేను నూనె కాదు, సీరం.
సీరమా? ఓకే ఓకే, సరే మరి బాయ్.
బాయ్.
ఓకే అండి, ఇప్పుడైతే ఇది సంగతులు. అండ్ ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత మరిన్ని విశేషాలు మాట్లాడుకుందాం, ఓకేనా? బాయ్. ఉన్నారా చందు?
అవునక్క.
మళ్ళా 2 డేసా?
2 డేస్ అయినా ఎట్లాగైనా పైకి రావట్లేగా మీరు ఎక్కువ.
నిన్న ఒక్కరోజే కదా చందు రాంది, మొన్న ఇక్కడే ఉన్నాం కదా.
అవును, హెల్త్ బాగాలేక. చిచి అట్లా అనట్లేదు అక్క, హెడేక్ వల్ల రావట్లే కదా.
చేతగాక నేను అంటే ఎక్కువసేపు ఉండలేకపోతున్నా.
అంటే పిల్లలది ప్రోగ్రామ్ అక్క, పాపం వాళ్ళు యోధాని ఇన్వైట్ చేశారు, యోధాని దీవెనని వాళ్ళకు. అలాగే సునీత ఇల్లు చూడాలి ఇల్లు చూడాలి అంటుంది.
అవును,
నువ్వు కూడా వచ్చేసేది దాన్ని ఏముంది.
నాకు సండే కస్టమర్ మేళా ఉంది, ఈవెంట్ ఉంది వెంచర్లో,
అందుకే ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళకి కొంచెం సండే, సాటర్డే సండే కుదరదు కదా.
అందుకని.
సో అవునవును.
లేకపోతే నేను వస్తా అన్నాగా ఈసారి, నాకు కూడా రావాలనిపించింది.
మళ్ళీ మళ్ళీ రాఖీకి మనం ఇక్కడే మళ్ళీ ఎమ్మటే వచ్చేస్తాం వన్ డే.
రాఖీకి ఇక్కడే ఉంటాం.
రేపు ఎల్లుండి, రేపు కాదు ఎల్లుండి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాం.
అదే మళ్ళీ 2 డేస్, మొన్న 2 డేస్, మళ్ళీ 2 డేస్, మళ్ళీ బోరు బోరు.
<laughs> ఉమ్, ఇంకా ఏం సంగతి?
ఇవాళ కూడా అట్లనే ఉంది కొంచెం హెడేక్. ఇంకేంటి సంగతులు?
హెడేక్ మరి నువ్వు తీయించుకోపోయావాక?
వెళ్తా.
మొన్నటి నుంచి కూడా అంటున్నావు కదా హెడేక్ హెడేక్ అని.
చాలా వస్తుంది, వెళ్ళాలి. 1 ఇయర్ అయింది చూపించుకోక, మళ్ళీ ఒక్కసారి చూపించుకుంటే.
నేను తగ్గానా? డైటింగ్ చేస్తాను.
ఏంటి 2 డేస్కి?
అంటే నేను అంటే ఫుడ్లో అంటే రైస్ ఎక్కువ తింటా కదక్క.
రాత్రికి చపాతీ కూడా చేయలేకపోయినా నేను అసలు.
కాదు కాదు, రైస్ తింటే నాకు పొట్ట పెరుగుతుంది, ఎంత లావు ఉండదు నాకు.
అవును అవును, ఎప్పుడే షుగరు రైస్ తగ్గించామనుకో ఆటోమేటిక్గా వెయిట్ అనేది లాస్ అవుతాం.
షుగర్ నేను ఆల్మోస్ట్ అసలు షుగర్ అయితే తినను, నీకు తెలుసు.
అవును, సాల్ట్ కూడా తగ్గించాలి కొంచెం.
రైస్ తగ్గించాలంటే ఎమ్మటే
నువ్వు షుగర్ తినవు కానీ సాల్ట్ తింటావు బా.
బాగా తిన్ను, నాకు సరిపోయేటట్టు తింటా.
అదే అది మేము నోట్లో పెట్టుకుంటే ఉప్పు కషం.
అదే అయ్యో మీరు తక్కువ తింటారు, అదే లో బీపీ వస్తుందని అర్థం.
కాదు, నాకైనా కూడా హై బీపీయే.
మరి సేమ్ సునీత కూడా ఇదే చెప్తుంది. మా ఆయన ఉప్పు తిండు, ఉప్పు తింటాడు, ఆయనకి అసలు బీపీనే లేదు. నాకు ఒకసారి మన డాక్టర్ పెడితే బీపీ కనపడింది, నేను అసలు ఉప్పే తిన్నాను గోల.
అదే మరి, నువ్వు ఉప్పు కొంచెం ఎక్కువే తింటావు, అది కూడా కొంచెం తగ్గించు.
అన్నీ తగ్గిస్తే ఎట్లాగో వయసు వచ్చాక. మొన్న నా వయసు గురించి ఎంత డిస్కషన్ జరిగినా దేవుడా
తగ్గించాలి తప్ప. నా ఛానల్లోనే.
కదా.
నా ఛానల్లోనే.
బేసిక్గా క్లారిటీ ఇస్తాను నేను.
ఇవ్వు.
నాకు చిన్నప్పుడు అమ్మ చనిపోతే అమ్మమ్మ చాదారు నన్ను. అమ్మమ్మ చదివినప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత, అప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్లోనే అక్కడ చిన్న స్కూల్లో క్లాసెస్ చెప్తూ ఉండేవాడిని. ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత ఒక ఆ టైంలో మా అమ్మమ్మ గారికి బాగాలేదు హెల్త్, చనిపోవడానికి ఇంక 1 మంత్ అలా ఉంది. ఆ టైంలో మా అమ్మమ్మ ఎట్లయినా సరే నా పెళ్లి చేయాలని చెప్పేసి నా పెళ్లి చేశారనమాట. ఎప్పుడు చేశారంటే నాకు కరెక్ట్గా ఆ టైం అంటే 20 ఇయర్స్కి కరెక్ట్గా అయినట్టుంది కదా, సన్నగా చిన్నపిల్ల ఉన్నప్పుడు
ఇంకా 20 అంతే కరెక్ట్, అప్పుడే వచ్చినాయి 20.
20 ఇయర్స్ ఆ టైంలో చేశారు నాకు మ్యారేజ్. ఆ టైంలో చేసినప్పుడు అందుకే మధు ఏమో నా క్లాస్మేట్ అయినా కానీ వాడు నాకన్నా వాడు 24 ఇయర్స్కో అట్లా చేసుకున్నాడు అనమాట. నేనేమో 20 ఇయర్స్కే మ్యారేజ్ చేసుకోవడం జరిగింది.
యోధమ్మ పుట్టాక తర్వాత ఎప్పుడో కదా చేసుకున్నాడు మధు.
యోధా పుట్టి అన్నని కడుపులో ఉన్నప్పుడు వాడి పెళ్లి జరిగిందనమాట.
అదే.
అప్పుడు వీళ్ళందరూ వచ్చి కూడా అప్పుడే ఎందుకురా చందు కానీ వీళ్ళ అక్క వాళ్ళు టీచర్స్ అందరూ అన్నారు, లేదక్క పరిస్థితి ఇదని అప్పుడు నేను చెప్పుకున్నాను అనమాట.
అవును. చిన్న పిల్లాడు నిజంగా పెళ్ళప్పుడు.
అంటే 20 సన్నగా మా పెళ్లి వీడియో ఉంది, మీరు ఒకసారి కావాలంటే యూట్యూబ్లో చూసుకోవచ్చు.
నేను చెప్తున్నా వాళ్ళు పాపం అర్థం కావట్లే.
సో
నిజంగా వాడి ఏజ్ నాకు తెలుసు అంటే కూడా ఊరుకో అక్క.
2008 కదా అక్క నాది మ్యారేజ్, 2008. సునీత మాది 2008?
8 కాదు, 8.
సునీత అంతే అంతే అనుకో.
2008.
2008, 2000
అవునవును, 8లోనే మీ మ్యారేజ్. అవును.
2008 జరిగిందనమాట. 2022 నా 10th అయిపోయింది. చిచి 2002 నా 10th అయిపోయింది.
22 కాదు,
10th అయిపోయిన తర్వాత ఇంటర్ 2004కి అయిపోయింది. 4కి అయిపోయిన తర్వాత
5, 6 కొంచెం ఖాళీగా డాన్స్ గ్యాప్ తీసుకున్నా.
5, 6 నేను గ్యాప్ ఇవ్వడం జరిగింది అనుకుంటా.
లైక్ 2022, 21, 22 ఉంటాయి మాకు ఆ ప్రకారం ఉండదా? లెక్క ప్రకారం అంతేనా?
20, 21 మధ్యలో అంతే. 20 కంప్లీట్ అయ్యి 21 చిన్న ఏజ్.
అదే డిగ్రీ అయితే చదవలేదు, డిగ్రీకి వెళ్ళలేదు నేను.
లేదు.
ఇంటర్ సెకండ్
జనరల్గా అయితే 25 ఇయర్స్ తర్వాత చేసుకుంటారు కదా, నువ్వు జస్ట్ అంతే.
ఆ టైంలో అట్లా జరిగింది. మరి లెక్క మీరే వేసుకోండి ఇప్పుడు.
మరి దానికి 21 ఇయర్స్కి ఇప్పుడు యోధమ్మకి 15 ఇయర్స్ అంటే లెక్కేసుకున్న 36 అక్కడే కనపడుతుంది కదా.
అయితే ఏమో నాకైతే నేనైతే నాకు అసలు నాకు 40 ఇయర్స్ అంటేనే హ్యాపీ.
<laughs>
నాకు పెద్దరికంగా ఉండడం ఇష్టం కాబట్టి నేను అందరికీ మా అందరికీ చెప్తాను, మధు వాళ్ళకి కూడా చెప్తే వాడికి అసలు బుద్ధి లేదు, వాడికి నేను చెప్పొద్దురా, నాకన్నా 1 ఇయర్ పెద్ద నువ్వు చెప్పొద్దు అనుకుంటా.
మెచ్యూర్డ్ పర్సన్.
బట్ అట్లా అనమాట. సో మేమిద్దరం కూడా విజయ నిర్మల హాస్పిటల్లోనే పుట్టాము. కావాలంటే మీరు వెళ్ళి కనుక్కోవచ్చు.
<laughs> లేదులే, ఇప్పుడు అందరికీ పాపం ఒక క్లారిటీ వచ్చి ఉంటుందిలే.
విజయ నిర్మల హాస్పిటల్. ఏమో తప్పేం లేదక్క, తప్పేం లేదు. అంటే పెద్ద పాప ఉంది కాబట్టి అట్లా అనుకొని ఉంటారు, అంతకు మించి ఏముంటుంది.
అనుకొని ఉండొచ్చు. అవును.
సో ఏంటంటే అప్పట్లో ఎట్లుండదంటే పిల్లలు మీతో పాటు ఎదుగుతారని చెప్పేసి అన్న ఆలోచన ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మా అక్క పిల్లలు మా యోధ కన్నా చిన్న సేతు. మరి ఎందుకు అంటే మా అక్క పెళ్ళి ఎప్పుడో నా 6th క్లాస్లో పెళ్ళయింది మా అక్కకి. మా అక్కకి ఏంటంటే పెళ్ళైన 11 సంవత్సరాలు పుట్టారు పిల్లలు. ఆ భయం ఇంకా ఉండిపోయింది మా వాళ్ళకి, తొందర ఏజ్లో పెళ్లి చేయాలి ఇట్లా అట్లా అని. ఇంకా మా అమ్మమ్మ నాకు దూరం అయిపోయింది.
అవును, కొంచెం పెద్దవాళ్ళు ఉంటే అట్లనే అవుతుంటది.
సో ఇది నా వయసు గురించి మీకు ఇచ్చిన క్లారిటీ.
<laughs> క్లారిటీ బాగా క్లారిటీ వచ్చింది కదా.
మా నా ఫ్రెండ్స్లో ఇద్దరు ముగ్గురు ఇంకా పెళ్ళే కాలే.
అయ్యో. <laughs> సో అదండి సంగతులు. అయితే ఈరోజు ఖమ్మం వెళ్తున్నారు 2 డేస్. ఇంకా మేము కొంచెం డల్లే, హుషారే ఉండదు, అంటే ఇంత హడావుడు ఉండదు, పైకి వచ్చి లేట్ నైట్ దాకా కూర్చోవడం ఉండదు.
డల్లే ఉంది. ఇది స్క్రీన్ షాట్ తీసుకొచ్చిన మీద కొత్త ఏంటే భయం వేసింది ఒక్కసారి కొడతామని.
<laughs>
నా ఏజ్ గురించి అడిగినాను, మాకు గుర్తొచ్చింది. అక్క కామెంట్లో పెట్టారంటండి, అందుకనే అక్క వాళ్ళ ఛానల్ చూసా. అమ్మ మొన్న పెద్ద ఆవిడ నా గురించి బాగా చెప్పారు కదా, ఇట్లా పెట్టక్క క్రాస్ చెప్పారు కదా అమ్మ.
ఉండి ఇట్లనే తీస్తాను.
గారు ఫోన్ చేస్తున్నాడు. వారికైతే thank you, thank you, thank you so much.
ఇంకా ఉన్నాయి 2 వీడియోలు, నీకు సర్ప్రైజ్ కింద రోజు ఒకటి పెడతా. ఇంకా 2 వీడియోలు ఉన్నాయి
WhatsApp పెడతాడు, స్టేటస్ పెడతాడట అయాజ్ గారు.
పెడతా.
అయ్యి
నువ్వు ఖమ్మం వెళ్ళి ఎప్పుడు వస్తావు?
సండే నైట్ వచ్చేస్తాను.
పొద్దున్నే పాలకు వచ్చేది ఉండదు, బోరు.
పాలు వద్దని చెప్పు. అవునా? అయితే నువ్వు కూడా వచ్చేసాయి.
రావచ్చు, రావాలని ఉంది కానీ మాకు సండే ఈవెంట్ ఉంది కదా, మాకు సండే సైట్లో ఈవెంట్ ఉంది. సో ఇక కంపల్సరీ వెళ్ళాల్సి వస్తుంది.
టీ తాగావా? తాగలేదా?
తాగలేదు.
పెట్టే తాగు.
ఓయమ్మ ఉషా అయితే పనమ్మ అయితే ఎన్నిసార్లు చెప్తుంది తెలుసా నీ టీ గురించి.
ఎందుకు?
అమ్మ పైన అమ్మగారు అయితే టీ ఎంత బాగా పెడుతుందో, ఎంత బాగా పెడుతుందో టీ, అసలు నేను ఎక్కువ ఎక్కువ తాగను, అమ్మగారు పెడితే అసలు నేను వద్దని చెప్పలేకపోతున్నా, అంత బాగుంది టీ అని చెప్తుంది.
నేను ఉదయము టీ పెట్టేసాను నాకు తాగటానికి. పెట్టేసి ఇక టీ అప్పుడే వచ్చేసింది. కొంచెం పులిహోర పెట్టించేసి వాటర్ ఇచ్చేసి ఇక టీ తాగు, నేను కూడా తాగుతున్నాను పోసి.
అసలు ఎన్నిసార్లు చెప్పింది తెలుసా నాతోటి, నా టీ బాగాలేదా అన్న రోజు పొద్దున్న నేను పెట్టిస్తా, ఇక చూసి చూసి నాకే కుళ్ళు అనిపించింది.
మరి నా టీ ఎట్లుందని, నువ్వు మంచిగా పెడుతున్నావు అమ్మ, కానీ అసలు అమ్మ పెట్టే టీ అయితే అసలు ఎంత బాగుందో అని చెప్తుంది మళ్ళా.
అవునా?
మంచి నచ్చిందట టీ.
అసలు తాగదంట టీ ఎవరైనా ఇళ్ళలోకి వెళ్తే టీ పోసినా తాగనమ్మా, మీరు పోసి ఇస్తున్నారు కదా అని.
అవునంట, అస్సలు తాగదట.
ఇక పొద్దున్నే వస్తుంది కదా 8ంటప్పుడే. ఇక ఇవాళ పులిహోర చేశాను, పులిహోర కొంచెం పెట్టించి టీ తాగిన తర్వాత పని చేసుకోవాలి అని పోసి ఇచ్చేసాను.
సరే, ఎన్నింటికి ఇప్పుడు బయలుదేరుతారా ఇక మధు వాళ్ళు రాగానే?
మదన్నే వాళ్ళ దాంట్లోనే బయలుదేరుతాము.
మరి కలంకాయలు అవి చూసే టైం ఉంటుంది అక్కడ?
రేపు ఇంటికి వెళ్ళి ఇల్లంతా క్లీన్ చేసుకొని మా ఇంట్లో పూజ చేసుకొని
ఆ తర్వాత టైం ఉంటే అక్కడ ఖమ్మంలో వీళ్ళ ఇంటి దగ్గర వెంచర్లో అసలు భలే ఉంటాయండి మామిడికాయలు,
రేపు ఈవినింగ్ వెంచర్ రేపు ఈవినింగ్ ఒకసారి వెంచర్కి వెళ్ళేసి మామిడి పిందెలు, కలేంకాయలు, జామకాయలు,
పునాస మామిడికాయలు, కలెంకాయలు ఉన్నాయి. కలెంకాయలు వస్తాయి చూసారా ఇప్పుడు, ఆ కలెంకాయలు, దానిమ్మకాయలు అసలు అన్నీ భలే వెంచర్లో మొత్తం కాస్తుంటాయండి.
దానిమ్మకాయలు అన్నీ కోసుకొని వస్తాం. వచ్చేటప్పుడు కొంచెం మామిడాకు కూడా తెంపుకొని వస్తాం. ఇవాళ మామిడాకు లేదు కదా,
అట్లనే గోరింటాకు దొరుకుతాయి.
గోరింటాకు చెట్టు వేసా, మరి ఇంటి పక్కన వాళ్ళు గోరింటాకు కోసుకున్నారు ఉంచారో తెలియదు, ఇంటికి వెళ్ళి చూస్తే తెలిసింది.
నీ గోరింటాకు పిచ్చి చల్లగుండా అనుకుంటున్నాం అందరు, కానీ నిజంగానే నాకు పిచ్చండి.
లేదు ఇక నేను వెళ్తే మా అమ్మని తెమ్మని చెప్పాలి సండే ఒకరు, మా చెట్టుకు లేదంటే ఇంటి దగ్గర కోసుకుని రమ్మనాలి.
ఓకే, మా సబ్స్క్రైబర్స్కి ఒక్కసారి హాయ్ చెప్పు.
గోరింటాకు పెట్టుకోలేదు. నువ్వు ఓకే. హాయ్ అండి, మా అక్క కూడా మంచి మంచి వంటలు చేస్తుంది. ప్లీజ్ అందరు మా అక్క ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలి. మంచి మంచి వీడియోస్ అయితే చేస్తున్నాను అనమాట.
ఊరెళ్ళి మంచిగా అన్నీ తీసుకున్నా నా కోసం.
ఓకే, పోసిజ మా కూతురు అనుకుంటున్నారు, నేను దానికి అక్కనంట.
బాయ్. మన ఇద్దరిని సిస్టర్స్ అనుకుంటున్నారు తెలుసా, పోలికలు కలుస్తాయి అంట మన ఇద్దరికి మరి.
వదిన మద్దన్న మన ఇద్దరం అక్క చెల్లెళ్ళం.
ఓకే అండి.
నా జుట్టక్క.